హర హర మహాదేవ్. ప్రియమైన భక్తులారా, భగవాన్ శివుడు చెప్పిన ఒక అద్భుతమైన ఫూలు గురించి తెలుసుకుందాం. ఆ ఫూలు వాసన చూడగానే స్త్రీకి సంతానం కలుగుతుందట. ఈ కథను అందరూ జాగ్రత్తగా పూర్తిగా వినాలి. ఈ కథను శ్రద్ధగా వినే ప్రతి తల్లికి భగవాన్ శివుడి కృపవల్ల మనసులోని కోరిక తీరుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు కథలోకి వెళ్దాం. ఒకానొక సమయంలో భగవాన్ శివుడు కైలాస పర్వతంపై ధ్యానంలో కూర్చుని ఉన్నాడు. అప్పుడు ఆదిశక్తి పార్వతి దేవి వచ్చి నమస్కారం చేసి ఆయన పక్కన కూర్చుంది. ఆమె మనసు చాలా అల్లకల్లోలంగా ఉంది. కొంతసేపటికి శివుడు ధ్యానం నుంచి బయటకు వచ్చి కళ్ళు తెరిచాడు. పార్వతిని చూసి అడిగాడు, ఓ దేవీ, ఏమైంది? నీవు ఎందుకు ఇంత బాధపడుతున్నావు? అప్పుడు పార్వతీదేవి చెప్పింది, స్వామీ, నేను భూలోకాన్ని చూస్తుండగా ఒక అద్భుత దృశ్యం కనిపించింది. అది చూసి నా మనసు కలచివేసింది. హృదయంలో మమత ఉప్పొంగింది. శివుడు అడిగాడు, ఓ దేవి, భూలోకంలో ఏం చూశావు? నీ మనసు ఎందుకు ఇంత కలిసిపోయింది? నీకు ఏమైనా సంకోచం లేకుండా చెప్పు. పార్వతీదేవి చెప్పసాగింది, స్వామీ, భూలోకంలో ఉజ్జయిని పట్టణంలో నీకు ఒక అందమైన ఆలయముంది. ఆలయంలో లక్షలాది మంది భక్తులు నీ పూజ చేస్తారు. అక్కడ ఒక స్త్రీపుత్రుడు కావాలని నీ పూజ చేస్తూ ఏడుస్తూ ఉంది. ఆ హృదయ విదారక దృశ్యం చూసి నా గుండె కరిగిపోయింది. స్వామి, సంతానం లేని తల్లిదండ్రుల గర్భం ఎలా నిండుతుంది? వాళ్లకు పుత్రుడు ఎలా కలుగుతాడు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పి నా బాధను తీర్చు. ఆదిశక్తి పార్వతి ప్రశ్న విని శివుడు చెప్పాడు, ఓ దేవీ, నీవు ప్రపంచ తల్లుల మేలుకోసం అద్భుతమైన ప్రశ్న అడిగావు. ఓ దేవీ, నీకు ఒక అద్భుత ఫూలు గురించి చెప్తాను. దాని వాసన చూడగానే స్త్రీకి పుత్రుడు కలుగుతాడు. పార్వతీదేవి అడిగింది, స్వామీ, ఏ ఫూలు అది? దానివాసన చూడగానే నిస్సంతాన స్త్రీకి సంతానం ఎలా వస్తుంది? ఆ ఫూలు ఎలా పొందాలి? శివుడు చెప్పాడు, ఓ దేవీ, ఈ విషయం ఒక చిన్న కథ ద్వారా చెప్తాను. దాన్ని విన్నాక నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. కథ ప్రారంభించే ముందు అందరికీ విన్నవింతున్నాను. ఈ కథను మొదలు నుంచి చివరి వరకు వినండి. అప్పుడే ఫలితముంటుంది. ఆదిశక్తి పార్వతీ దేవికి ప్రార్థన చేస్తున్నాను. ఈ కథ వినే ప్రతి ఒక్కరి మనసు కోరికలు నెరవేర్చమని, వాళ్లపై కృప కనికరముంచమని. శివుడు కథ ప్రారంభించాడు. ఓ దేవి, అనేక సంవత్సరాల క్రితం ఒక గ్రామంలో దీనానా అనే సాధారణ రైతు ఉండేవాడు. ఆ రైతుకు ముగ్గురు కూతుళ్ళు. ఇద్దరు పెద్ద కూతుళ్లను ఎలాగో పెళ్లి చేశాడు. చిన్న కూతురు పేరు విమల. ఆమె పెళ్లి ఇంకా కాలేదు. విమల చాలా అందంగా ఉండేది. చాలా తెలివైనది. శివుడి గొప్ప భక్తురాలు. ప్రతిరోజూ ఆయన పూజ చేసేది. శివుడు మళ్లీ చెప్పాడు, ఓ దేవీ పార్వతీ, రైతు పెళ్లి చేసిన ఇద్దరు కూతుళ్లకు కూతుళ్లే పుట్టారు. పుత్రుడు ఎవరికీ లేడు. చిన్న కూతురు విమల పెళ్లి కాలేదు. ఇద్దరు కూతుళ్లకు పుత్రుడు పుట్టకపోవడం చూసి రైతు చాలా బాధపడేవాడు.
మా చిన్న కూతురికి కూడా పుత్రుడు పుట్టడు అని ఆందోళన చెందేవాడు. తనకు పుత్రుడు లేనట్టే కూతుళ్ల దస్తూరి కూడా పుత్ర సౌభాగ్యం లేదని బాధపడేవాడు. విమలను చూసి ఆలోచించేవాడు, పెళ్లి అయ్యాక ఇంకా పుత్రుడు పుట్టకపోతే ప్రజల ముందు మొహం చూపించుకోలేను, ప్రజలు ఏమనుకుంటారో అని. రైతు పొలంలో పనిచేసేటప్పుడు చిన్న కూతురు విమలను తోడుగా తీసుకెళ్లేవాడు. ఒకరోజు పొలంలో పనిచేస్తుండగా ఎండవల్ల బట్టలు తీసి పక్కన పెట్టాడు. పని అయ్యాక విమలతో బట్టలు తీసుకురమ్మన్నాడు. విమల బట్టల దగ్గరకు వెళ్లి చూసింది. తండ్రి బట్టలపై ఒక పాము కూర్చుని ఉంది. పామును తీయడానికి భయపడింది. తిరిగి తండ్రి దగ్గరకు వచ్చి చెప్పింది, నాన్నా, నీ బట్టలపై పాము కూర్చుని ఉంది. ఏం చేయాలి? తండ్రి చెప్పాడు, కూతురు, పామును జాగ్రత్తగా తీసి పక్కకు పడేయి, బట్టలు తీసుకురా అంటూ ఇంటికి బయలుదేరాడు. విమల తండ్రి మాట పాటించి పాము దగ్గరకు వెళ్లి మధురంగా అడిగింది, ఓ నాగరాజు దేవత, నీకు మెత్తని మంచంలాంటి ప్రదేశం కావాలా? ఆ మాటలు విని పాము స్నేహంగా విమల వైపు చూసింది. విమలకు అర్థమైంది ఇది ఏదో చెప్పాలని. గడ్డిపుల్లలు సేకరించి మెత్తని ఆసనం తయారుచేసి పామును అక్కడ కూర్చోబెట్టింది. ఓ నాగరాజు, ఇక్కడ మెత్తగా విశ్రాంతి తీసుకో అని చెప్పి తండ్రి బట్టలు తీసుకుని ఇంటికి బయలుదేరింది. అప్పుడు పాము విమలతో అంది, ఓ అందమైన బాలిక, ప్రతిరోజూ నన్ను సేవ చేయడానికి వస్తావా? నీ తండ్రి చాలా పేదవాడు అని తెలుసు. నన్ను దూరంగా పడేయమన్నాడు బట్టలు తీసుకోవడానికి. నీవు మంచి హృదయం కలిగిన బాలికవు. నాకు నీవు ఇష్టం. ప్రతిరోజూ నన్ను తిప్పడానికి తీసుకెళ్తే నీకు బహుమతిగా చాలా ధనం ఇస్తాను. తర్వాత తన నిజం చెప్పింది, ఓ అందగత్తే, నేను రాజకుమారుడిని. సాధువు శాపం వల్ల మూడు సంవత్సరాలు పాముగా మారాను. నీవు మూడు సంవత్సరాలు నా సేవ చేస్తే శాపం తొలగుతుంది. రాజకుమారుడిగా మారిన వెంటనే నీతో పెళ్లి చేసుకుంటాను. విమల ఆ మాటలకు అంగీకరించింది. ప్రతిరోజూ పామును తిప్పడానికి సిద్ధపడింది. ఓ రాజకుమారా, నీ షరతు నాకు ఒప్పుకున్నాను. నీవు చెప్పినట్టు చేస్తాను అని వాగ్దానం చేసి ఇంటికి వెళ్ళిపోయింది. మరుసటిరోజు ఉదయం తండ్రి దగ్గరకు వెళ్లి చెప్పింది, నాన్నా, నీ మాటలు ఎప్పుడూ పాటించాను. మన పేదరికం చూశాను. ఇంట్లో చాలా కాలమున్నాను. ఇక లోకంలో నా అదృష్టం పరీక్షించుకుంటాను. నన్ను వెళ్ళనివ్వు. తండ్రికి కోపం వచ్చింది. యువతి అయిన కూతురిని ఎక్కడికి వెళ్ళనివ్వను అన్నాడు. అనుమతి ఇవ్వలేదు. కాని విమల మొండిగా ఇంటినుంచి బయటకు వచ్చేసింది. పాముతో చేసిన వాగ్దానం కోసం పాము దగ్గరకు వెళ్ళింది. కొంతసేపటికి పాము దగ్గరకు చేరుకుంది. విమలను చూసి పాము సంతోషించింది. ఇక నన్ను కొంచెం తిప్పడానికి తీసుకెళ్ళు అంది. విమల అలాగే చేసింది. పామును తోడుగా తీసుకుని తిరిగింది. తిరిగ అడవిలోకి వచ్చేసరికి ముందు ఒక సానదారమైన భవనం కనిపించింది.
ఆ భవనంలో పెద్ద గది ఉంది. అందులో పెద్ద బల్ల ఉంది. రకరకాల వంటకాలతో నిండి ఉంది. అలాంటి ఆహారం విమల జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఆమె కడుపు నిండా తిన్నది. తిన్న తర్వాత మంచంమీద పడుకుంది. ప్రతిరోజూ ఒకటి రెండు గంటలు పామును తోడుగా ఉంచుకునేది. తర్వాత భవనంలోకి వెళ్లేది. అక్కడ ఆమె కోసం అన్నీ సిద్ధంగా ఉండేవి. సానదారమైన ఏర్పాట్లు ఉండేవి. ఇలా క్రమంగా ఒక సంవత్సరం గడిచిపోయింది. ఒకరోజు విమల పాముతో అంది, ఓ నాగరాజా, నేను చాలా రోజులుగా కుటుంబం నుంచి దూరంగా ఉన్నాను. వాళ్లను ఒకసారి కలవాలి. పాము అనుమతి ఇచ్చింది. మరుసటిరోజు తిరిగవచ్చేయి అంది. విమల తండ్రి ఇంటికి బంగారు, వెండి ఆభరణాలు, ఇతర విలువైన వస్తువులు తీసుకుని బయలుదేరింది. కొంతసేపటికి ఇంటికి చేరుకుంది. అంత ధనం చూసి తండ్రి సోదరీమణులు ఆశ్చర్యపోయారు. ఇంత ధనం ఎక్కడినుంచి వచ్చింది? ఎవరిది అని అడిగారు. కాని విమల ఏమీ చెప్పలేదు. పాము చెప్పకూడదని ఆదేశించింది కాబట్టే. రైతు నిజం తెలుసుకోవడానికి ఎన్నిసార్లు అడిగాడు. విమల ఏమీ చెప్పలేదు. రైతుకు కోపం వచ్చి విమలను కొట్టాడు. ఎంత కొట్టినా విమల ఏమీ చెప్పలేదు. మరుసటిరోజు ఉదయం విమల అడవిలో పాము దగ్గరకు తిరిగి వెళ్ళింది. ప్రతిరోజూ పామును ఒకటి రెండు గంటలు తిప్పేది. రెండో సంవత్సరం ముగసే సమయంలో మళ్లీ తండ్రి సోదరీమణులను కలవడానికి వెళ్ళింది. మూడో సంవత్సరం ముగసే సమయంలోనూ అలాగే వెళ్ళింది. మూడోసారి పామును విడిచి తండ్రి సోదరీమణులను కలవడానికి వెళ్తూ పాము చెప్పింది, ఈరోజే తిరిగరా, రేపు ఇంట్లో ఉండకు. విమల వాగ్దానం చేసి వెళ్ళిపోయింది. ఇంటికి చేరగానే తండ్రి సోదరీమణులు ధనం ఎవరిది, నీవు ఎక్కడ పనిచేస్తున్నావు అని బలవంతం చేశారు. విమల ఏమీ చెప్పలేదు. తండ్రికి కోపం వచ్చి విమలను ఒక గదిలో బంధించాడు. ఎలాగో గదినుంచి బయటపడి అడవిలోకి పరుగుతీసింది. కాని అడవికి చేరేసరికి చాలా ఆలస్యమైంది. పాము అక్కడలేదు. భయపడి ఇక్కడికక్కడ పామును వెతికింది. అడవి అంతా చూసింది. పాము దొరకలేదు. ఆమె తిరిగే భవనం కూడా అదృశ్యమైంది. విమల ఇంటికి వెళ్లిన రోజే పాము శాపం మూడు సంవత్సరాలు పూర్తయ్యాయి. పాము మళ్లీ రాజకుమారుడిగా మారి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. పామును కనిపించకపోవడంతో విమల బాధపడి తండ్రి సోదరీమణులను తిట్టసాగింది. నా తండ్రి సోదరీమణులు నన్ను బంధించకపోతే నాగరాజు రూపంలోని రాజకుమారుడు ఎప్పటికీ నా వద్ద ఉండేవాడు. తర్వాత మనసులో నిశ్చయించుకుంది, పామును వెతికి తీసుకుంటాను. ఏమైనా కావొచ్చు. ఆలోచించి పామును వెతకడానికి బయలుదేరింది. వెతుకుతూ వెతుకుతూ అడవిలో ఒక గుడిసె కనిపించింది. గుడిసె దగ్గరకు వెళ్లి పిలిచింది. లోపలినుంచి ఒక అమ్మమ్మ బయటకు వచ్చింది. విమలరాత్రి ఆశ్రయం కోసం అడిగింది. అన్నీ చెప్పింది. అమ్మమ్మ ప్రేమగా ఆహ్వానించింది.
ఆశ్రయం ఇచ్చింది. మరుసటిరోజు విడిది తీసుకుని వెళ్తూ అమ్మమ్మ విమలకు మూడు ఆపిల్స్ ఇచ్చింది. మొదటి ఆపిల్లో బంగారు థాలి ఉంది. రెండోది బంగారు ఉంగరం. మూడోది నవరత్నాల హారం. ముందు మార్గం చెప్పి రాజకుమారుడి దగ్గరకు చేరేలా సహాయం చేసింది. విమల అమ్మమ్మకు కృతజ్ఞతలు చెప్పి ముందుకు సాగింది. మూడు ఆపిల్స్ తీసుకుని బయలుదేరింది. నడుస్తూ నడుస్తూ మార్గంలో మంచు పర్వతం కనిపించింది. ఆ పర్వతం చూసి భయపడింది. ఎలా దాటాలో అర్థం కాలేదు. కొంచెం దూరంలో ఒక ఇనుము కమ్మరి కనిపించాడు. ఆ కమ్మరి దగ్గరకు వెళ్లి సహాయమడిగింది. కమ్మరికి జాలివేసి పర్వతం ఎక్కడానికి ఒక సాధనం తయారుచేసి ఇచ్చాడు. ఆ సాధనం సాయంతో పర్వతం దాటింది. పర్వతం దాటగానే చాలా అందమైన రాజ్యం కనిపించింది. అక్కడే ఆ రాజకుమారుడు ఉంటాడు. శాపం వల్ల పాముగా మారిన రాజకుమారుడి రాజ్యమది. విమల ప్రతిరోజూ అడవిలో తిప్పే రాజకుమారుడు. ఆ రాజకుమారుడు ఇప్పటికే పెళ్లి చేసుకుని ఉన్నాడు. అందమైన భార్య ఉంది. శివుడు మళ్లీ చెప్పాడు, ఓ దేవీ, రాజకుమారుడు పామునుంచి మనిషిగా మారి చాలా సంవత్సరాలు అయింది. కాబట్టి విమలను మర్చిపోయాడు. రాజకుమారుడికి సంతానం లేదు. అతని భార్య సొంత ఇంటివాళ్లకు ఆస్తి ఇప్పించాలని అనుకుంటుంది. రాజకుమారుడి పట్ల ఎక్కువ అనురాగం లేదు. రాజకుమారుడు సంతానం లేక బాధపడుతున్నాడు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న విమల నూలువడికే వేషం వేసుకుని భవనంలోకి వెళ్ళింది. రాణితో పని అడిగింది. రాణి ఆలోచించి, ఈమె నూలువడికేది ప్రతిరోజూ భవనంలో ఉండి మెత్తని మంచాలు తయారుచేస్తుంది అని పని ఇచ్చింది. విమలకు పని దొరికింది. మొదటిరోజు అమ్మమ్మ ఇచ్చిన మొదటి ఆపిల్ పగలగొట్టింది. అందులో బంగారు థాలి వచ్చింది. రాణి ఆ థాలి చూసి ఎంతో ఇష్టపడింది. విమలతో అంది, ఓ దాసీ, ఈ థాలి నాకు అమ్ము. విమల చెప్పింది, రాణి సాహెబ్, ఈ థాలి ఒక షరతుతోనే ఇస్తాను. షరతు ఒప్పుకుంటే చెప్పండి. రాణి అడిగింది, ఓ దాసి, నీ షరతు ఏమిటి చెప్పు. విమల చెప్పింది, రాణి సాహెబ్, ఒక రాత్రి నన్ను మీ భర్తతో పడుకోనిస్తే ఈ థాలి ఇస్తాను. క్షమించండి, కాని ఇదే నా షరతు. రాణి బంగారు థాలి ఇష్టం కాబట్టి ఒప్పుకుంది. సాయంత్రం అయ్యేసరికి రాజుకు నిద్రమందు ఇచ్చింది. రాజు లోతైన నిద్రలోకి జారుకున్నాడు. రాజు పడుకున్న తర్వాత రాణి విమలను రాజు శయనగదికి తీసుకెళ్లి వదిలేసి వెళ్ళిపోయింది. విమల రాజు పక్కన కూర్చుని ఏడుస్తూ అంది, ఓ రాజకుమారా, నాతో ఎందుకు మోసం చేశావు? మూడు సంవత్సరాలు నీ సేవ చేశాను. నీవల్ల నా తండ్రి సోదరీమణుల నుంచి కొట్టుతిట్టువచ్చాయి. మంచు పర్వతం ఎక్కి నీ దగ్గరకు వచ్చాను. నా ఉపకారం ఎలా మర్చిపోయావు? పెళ్లి చేసుకుంటానని వాగ్దానం చేశావు. వాగ్దానం తప్పావు. భార్యతో భవనంలో సుఖంగా ఉంటున్నావు. నాకోసం ఎదురు చూడలేదు. నేను వస్తున్నాను కదా. రాజు నిద్రలో ఉన్నాడు.
రాణి నిద్రమందు కలిపి పెట్టింది కాబట్టి విమలతో మాట్లాడలేదు. విమల తన మాటలు చెబుతూ ఉంది. రాజు నిద్రపోతూనే ఉన్నాడు. విమలకు అనిపించింది రాజు వింటున్నాడు కాని సమాధానం ఇవ్వడం లేదు అని. ఇలా మాట్లాడుతూ ఉదయమైంది. ఉదయం అయ్యేసరికి రాణి వచ్చి విమలను శయనగదినుంచి బయటకు తీసుకెళ్ళింది. రాజు అంత లోతైన నిద్రలో ఉన్నాడు, ఏమీ తెలియలేదు. మరుసటిరోజు విమల బాధపడుతూ రెండో ఆపిల్ పగలగొట్టింది. అందులో వజ్రం ఉంగరం వచ్చింది. చూడడానికి చాలా అందంగా ఉంది. రాణి ఆ ఉంగరం చూసి ఆశపడింది. విమలతో అమ్మమని అంది. విమల మళ్లీ అదే షరతు పెట్టింది. రాణి షరతు ఒప్పుకుని విమలను రాజు గదికి తీసుకెళ్లి వదిలేసింది. మొదటి రాత్రి లాగానే జరిగింది. రాణి రెండో రాత్రి కూడా నిద్రమందు కలిపి పెట్టింది. విమల మళ్లీ తన కథ చెప్పుకుంటూ గట్టిగా ఏడుస్తూ ఉంది. ఈసారి రాజు ప్రధాన సేవకుడు రహస్యంగా విన్నాడు. మరుసటిరోజు ఉదయం సేవకుడు రాజుకు రాత్రి జరిగినదంతా చెప్పాడు. ఆ మాటలు విని రాజుకు ఆశ్చర్యం వేసింది. తాను చేసిన వాగ్దానం గుర్తొచ్చింది. నాకు ఆమెను కలవాలి అనుకున్నాడు. ఉదయం రాణి విమలను తన గదికి తీసుకెళ్ళింది. కొంతసేపటికి విమల మూడో ఆపిల్ పగలగొట్టింది. అందులో మెరిసే నవరత్నాల హారం వచ్చింది. రాణి ఆ హారం చూసి ఆశపడింది. ఈ రాత్రి కూడా రాజుతో పడుకోనిస్తాను అంది. విమల ఒప్పుకుంది. సాయంత్రం రాణి రాజుకు భోజనం పెట్టింది. కాని ఈసారి రాజు తినలేదు. భోజనంలో నిద్రమందు ఉందని తెలుసు కాబట్టి తిన్నట్టు నటించాడు. రాణికి అనుమానం రాకుండా. తర్వాత శయన గదికి వెళ్లి నటనగా పడుకున్నాడు. కొంతసేపటికి రాణి విమలను తోడుగా తీసుకుని రాజుగదికి వచ్చి వదిలేసి వెళ్ళిపోయింది. విమల బాధతో రాజు మంచం దగ్గర నిలబడి ఏడుస్తూ అంది, ఓ రాజకుమారా, నాతో ఎందుకు ఇలా చేశావు? మూడు సంవత్సరాలు నిస్వార్థంగా నీ సేవ చేశాను. తండ్రి సోదరీమణుల నుంచి కొట్టు కచోర మాటలు వచ్చాయి. మంచు పర్వతం దాటాను. అడవుల్లో తిరిగాను. ఇవన్నీ ఎలా మర్చిపోయావు? నీవు భార్యతో సుఖంగా ఉంటున్నావు. ఇక నా గతి ఏమిటి? శివుడు మళ్లీ చెప్పాడు, ఓ దేవీ, ఈసారి రాజు మౌనంగా విమల మాటలు వింటున్నాడు. కాని నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు. మనసులో ఆలోచిస్తున్నాడు, నా రాణి ఒక్కడు ఉంది. ఆమె కోసం ఇంత చేస్తున్నాను. ఆమె ఆస్తి సొంత ఇంటివాళ్లకు ఇవ్వాలని అనుకుంటుంది. నన్ను గౌరవించదు. ఇంకో బాలిక ఉంది. ప్రేమకోసం ఇంత దూరం వచ్చింది. పాము రూపంలో ఉన్నప్పుడు ప్రజలు లెక్కచేయకుండా రాత్రింబవళ్లు సేవ చేసింది. ఈ ఆలోచనలతో రాజు కళ్ళు తెరిచాడు. విమలను గుండెకు హత్తుకున్నాడు. ఆమెను దర్బారుకు తీసుకెళ్లి అందరి ముందు భార్యగా ప్రకటించాడు. విమలతో పూర్తి విధివిధానాలతో పెళ్లి చేసుకున్నాడు. సుఖ సంతోషాలతో జీవితం గడపసాగాడు.
ఒకరోజు రాజుభవనంలో ఒక సన్యాసి భిక్షకోసం వచ్చాడు. విమల సన్యాసిని గౌరవంగా ఆదరించింది. భోజనం పెట్టింది. అన్నదానం చేసింది. విమల సేవ భక్తి చూసి సన్యాసి సంతోషించాడు. ఓ కూతురూ, నీ సేవ భక్తికి మెచ్చాను. ఏమి కావాలో అడుగు అన్నాడు. విమల చేతులు జోడించి అంది, స్వామి, దేవుని కృపవల్ల నాకు అన్నీ ఉన్నాయి. మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటే పుత్ర సౌభాగ్యం ఆశీర్వాదం ఇవ్వండి. సన్యాసి చెప్పాడు, ఓ కూతురు, చింతించకు. ఇప్పుడు నీకు ఒక ఫూలు గురించి చెప్తాను. దాని వాసన చూస్తే స్త్రీకి పుత్రుడు కలుగుతాడు. సన్యాసి మళ్లీ చెప్పాడు, ఓ కూతురు, మాసికం అయిపోయిన తర్వాత ఈ ఫూలు వాసన చూసి భర్తతో సంగమం చేస్తే, గర్భం ధరిస్తే గుణవంతుడు అదృష్టవంతుడు అయిన పుత్రుడు కలుగుతాడు. బగీచి తూర్పుదిక్కున ధతూర పుష్పమున్న చెట్టు ఉంది. శివుడికి అత్యంత ప్రియమైన ఫూలు అది. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి ఆ ఫూలు కోసి శివలింగంపై పెట్టు. తర్వాత ఇంటికి తీసుకువచ్చి భర్తతో సంగమం ముందు వాసన చూడు. అలా చేస్తే పుత్రుడు కలుగుతాడు అంటూ సన్యాసి వెళ్ళిపోయాడు. విమల ఈ విషయం రాజుకు చెప్పింది. రాజు సంతోషించాడు. కొన్ని రోజులకు విమలకు మాసికమయింది. మాసికం తర్వాత శుద్ధి అయ్యాక ధతూర పుష్పం కోసి శివలింగంపై పెట్టింది. ఇంటికి తీసుకువచ్చి వాసన చూసి రాజుతో సంగమం చేసింది. గర్భం ధరించింది. గర్భకాలం పూర్తి అయ్యాక విమల ఒక తేజస్సుగల గుణవంతుడైన పుత్రుడిని కన్నది. పుత్ర సౌభాగ్యం కోసం రాజు రాజ్యమంతా మిఠాయిలు పంచాడు. పేదలకు దాన ధర్మాలు చేశాడు. విమల తండ్రికి ఈ విషయం చెప్పింది. తండ్రి సంతోషించాడు. సోదరీమణులకు ఫూలు విషయం చెప్పింది. రాజు మొదటి రాణికి కూడా చెప్పింది. అందరికీ పుత్రులు పుట్టారు. కూతురు కావాలనుకున్నవాళ్లకు కూతుళ్ళు పుట్టారు. శివుడు చెప్పాడు, ఓ దేవి పార్వతీ, ఇలా ఈరోజు కథ పూర్తయింది. ఈ కథ నీకు నచ్చి ఉంటుంది. వీడియో లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సచ్చి శ్రద్ధతో కామెంట్లో హర హర మహాదేవ్ రాయండి. అందరికీ ధన్యవాదాలు. ఈ కథ మనసులో గట్టి నమ్మకముంటే ఏ కష్టం వచ్చినా శివుడు అండగా నిలుస్తాడని గుర్తుచేస్తుంది. ధైర్యంగా సేవ చేస్తే ఫలితం తప్పకుండా దొరుకుతుందని బోధిస్తుంది. శివుడి ఆశీస్సులతో సంతాన సౌభాగ్యం కలుగుతుందని హృదయపూర్వకంగా చెబుతుంది. ఈ కథను విన్న ప్రతి ఒక్కరిపై ఆ దేవుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి bhakti kathalu మీకు నచ్చితే వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కామెంట్లో ఆ దేవుని పేరు తప్పకుండా రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే ఆ దేవుని దీవెనలు ఎప్పుడూ మీతో ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా.